శిబిరానికి పిఆర్టీయు సంఘ పక్షాన పూర్తిగా సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ఈ శిబిరానికి హాజరు కావడం జరిగింది. మరి వాళ్ళ సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులు కనీస వేతనం పొందలేక చాలీ చాలని వేతనాలతో ఇబ్బందులు పడుతున్న విషయాన్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తూ, మరి గతంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకోవాల్సిందిగా కోరుతూ, వారి మేనిఫెస్టోలో సూచించిన విధంగా సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా మరి వెంటనే కనీస వేతనం మంజూరు చేస్తూ, అదేవిధంగా భవిష్యత్తులో వీరందరినీ కూడా రెగ్యులరైజ్ చేసే విషయంలో మరి ఆలోచన చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సంవత్సరం అనేక దశలుగా పోరాటం చేస్తూ చేస్తూ 2023 సెప్టెంబర్ నెలలో నేటికి సంవత్సరం అయిపోయింది. ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు సమ్మె ప్రకటించి సెప్టెంబర్ నెల 30 రోజులు సమ్మె చేసినటువంటి ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే 100 రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుందని ఆ రోజు ఉన్నటువంటి టీపీసీసీ అధ్యక్షులు గౌరవనీయులు నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని క్రమబద్ధీకరణ చేస్తా, మీకు పే స్కేల్ ఇస్తాము, 20,000 మంది ఉద్యోగులను హక్కున పెట్టుకొని కడుపులో పెట్టుకొని చూసుకుంటామన్నటువంటి ఈ రోజు ఆ ప్రభుత్వము ప్రతిపక్షంలో ఉంది కాంగ్రెస్ పార్టీ. ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు కాబట్టి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకోవడం కోసమే ఈ రోజు మేము మా నిరసన తెలియజేస్తున్నాం. వెంటనే ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి నెల రోజులలో సచివాలయానికి పిలుస్తానని మాకు హామీ ఇచ్చిండు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఈ రోజు నెల రోజులు దాటిపోయింది, సంవత్సరం దాకా వెయిట్ చేసినాం. డిసెంబర్ 1వ తారీఖు వస్తే దాదాపు సంవత్సరం అవుతుంది. మా ఓపిక అనేది ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ముఖ్యమంత్రి గారికి కలిసి అనేక సార్లు వినతి పత్రం ఇచ్చినాం. ఎంహెచ్ఆర్డీలో కావచ్చు, అసెంబ్లీ సమావేశాలు జరిగే
5,000కు పైగా 33 జిల్లాల నుంచి ఉద్యోగులు తరలి రావడం జరిగింది. వాస్తవానికి నేను పడాల రవీందర్, సమగ్ర శిక్ష ఉద్యోగుల అధికార ప్రతినిధి. అసలు ఎందుకు ఉద్యమం జరుగుతూ ఉంది అంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు సెప్టెంబర్ 13 ఏకశిలా పార్క్ వరంగల్ వేదికకు వచ్చి మా సభా వేదికలో నేను సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా కేవలం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాం, మీకు న్యాయం చేసే బాధ్యత నాది అని మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా విజువల్స్ని కూడా మేము డిస్ప్లే చేయడం జరిగింది. ఇప్పుడు మేము ఏమంటా ఉన్నామంటే, ప్రభుత్వం వచ్చి 10 నెలలు గడుస్తున్నా ఛాయ తాగే లోపు రెగ్యులర్ చేస్తారన్న మీ మాటలు ఎటుపోయినాయి? ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి మా నివేదన, మా రేవంత్ అన్నకు కూడా మా యొక్క అభ్యర్థన, అన్నా మేమంతా బడుగు బలహీన వర్గాల జీవులం, 2 దశాబ్దాలుగా 2000, 3000, 5000, 10,000కు పనిచేసి 126 మంది ప్రాణాలు కోల్పోతే ఆ కోల్పోయిన ప్రాణాలకు రూపాయి మన్ను పోయని ఈ ప్రభుత్వాలు ఎందుకని మనం ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా
రెగ్యులరేషన్ కావాలి.
తప్పకుండా పరిష్కరిస్తారనే హామీ ముఖ్యమంత్రి గారు ఇచ్చి ఉన్నారు.
రేపు ఇచ్చేటటువంటి రెగ్యులరేషన్ లేట్ అయితే మాకు ఎండిఎస్ కూడా ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము కోరుతా ఉన్నాం సీఎం గారు.
మాటను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదేమైనా సరే ఇవాళ మనం సాధించుకోవాలంటే మరి అడగందే అమ్మైనా పెడతారనే సందర్భాన్ని గుర్తు చేస్తూ మరి వాళ్ళ మనం ఉద్యోగులుగా ఈ ప్రభుత్వంలో భాగస్వాములుగా మన హక్కులను సాధించుకోవడానికి, మన డిమాండ్స్ నెరవేర్చుకోవడానికి మన ప్రభుత్వం దృష్టికి సమస్యలను తీసుకురావాల్సినటువంటి సందర్భాలు అవసరం.
గత సంవత్సరం గత ప్రభుత్వం ఉన్నప్పుడు అదే మేము 23 రోజుల సమ్మె చేస్తున్నప్పుడు అదే హన్మకొండలో 13/9/2023 నాడు ఇప్పుడు ఉన్నటువంటి అప్పుడు టీపీసీసీ అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు గౌరవశ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు మా ధర్నా చౌక్ వచ్చి అక్కడ మీ న్యాయమైన డిమాండ్లు మేము నెరవేరుస్తాము, మీరు గొంతమ్మ కోరికలు కోరలేదు, మీరు తక్కువ జీతాలు ఉన్నాము, అది కూడా మిమ్మల్ని నియామకం మేమే చేసుకున్నాము, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజుల్లో మిమ్మల్ని మా సచివాలయానికి పిలిపించి దర్బారుగా మిమ్మల్ని కూర్చోబెట్టి ఛాయ తాగే లోపు మీ ఆర్డర్ ఇచ్చి మీ చేతికిచ్చి మిమ్మల్ని మీ జీవితాల్లో వెలుగులు నింపుతా అని చెప్పి స్పష్టమైన హామీ మనకు పత్రికాముఖంగా ఇవ్వడం జరిగింది.
మరి ముఖ్యమంత్రి గారు గతంలో మాట ఇచ్చున్నారు, మొన్న కూడా మరి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఒక్కటొక్కటి క్లియర్ చేస్తా అని చెప్పి చాలా మరి విస్తృతంగా వారు మాట్లాడడం జరిగింది. చాలా టైం ఇచ్చి మరి దాదాపు హాఫ్ అన్ అవర్ టైం కేటాయించినప్పటికి కూడా, షెడ్యూల్ బిజీ ఉన్నప్పటికి కూడా దాదాపు అక్కడ ఉన్నటువంటి ఉద్యోగ సంఘ నాయకులు అందరితో కూడా ముఖ్య నాయకులందరితో మాట్లాడించి ఆ తర్వాతనే ధర మాట్లాడి 2 గంటల 30 నిమిషాల సమయాన్ని ఆ రోజు కేటాయించినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం.
సార్, ఈరోజు 11 నెలలు కావస్తా ఉన్నది.
ఎందుకంటే మన సమస్యల పట్ల కొంత నిబద్ధత ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు మన సమస్యను పూర్తిగా విన్నారు, తప్పనిసరిగా పరిష్కరిస్తారనే మరి నమ్మకాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా సరే మరి ఈ సమస్యల సాధన జరిగే వరకు, మరి మన లక్ష్యం నెరవేరే వరకు కూడా ఎస్ఎస్కే ఉద్యోగులందరూ కూడా పిఆర్టీ సంఘం అండగా ఉంటుందనే విషయాన్ని మరి.
మా పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకరంగా మారింది. మేము రోడ్డున పడ్డాము. మరి మా న్యాయమైన కోరికలు డిమాండు నెరవేర్చాలని చెప్పేసి ఈరోజు మేము ఇక్కడ మహాధర్నా కార్యక్రమం ఇందిరా పార్క్ దగ్గర పెట్టుకోవడం జరిగింది. మరి దీనికి అనుగుణంగా మీరు ఈ 10-15 రోజుల్లో ఒక నిర్ణయానికి వచ్చి మా బతుకుల్లో వెలుగులు నింపుతారని చెప్పి ఆశిస్తున్నాం.